అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఉగ్రవాదులు కలకలం రేగింది. ఇద్దరు ఉగ్రవాదుల్ని తమిళనాడు రాష్ట్రం నుంచి వచ్చినటువంటి ఇంటెలిజెన్స్ అధికారులు అరెస్టు చేసి తీసుకెళ్లారు. ఇద్దరు ఉగ్రవాదులు గత కొన్ని సంవత్సరాలుగా రాయచోట్లో ఉంటున్నారు, వ్యాపారం చేసుకుంటూ ఉంటున్నారు. ఆ ఇద్దరు ఉగ్రవాదుల ట్రాక్ రికార్డు చూస్తే ఎన్నో దారుణాలకు పాల్పడేటువంటి పరిస్థితి ఉంది. దేశంలో 1995 నుంచి కోయంబత్తూరు పేలుళ్ళు, ఇంకొక పేలుళ్ళు, అద్వానీ రథయాత్ర మీద కుట్ర, ఇలాంటి చాలా కేసులు వాళ్ళ ఇద్దరి మీద నమోదై ఉన్నాయి. అలాంటి వాళ్ళ మీద గత కొన్ని సంవత్సరాలుగా నిఘా పెట్టి నిఘా పెట్టి సమాచారం సేకరించి సేకరించి ఇప్పుడు అన్నమయ్య జిల్లా రాయచోటిలో అరెస్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఈ వార్త విన్న తర్వాత ఎప్పుడైతే వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్లారో చుట్టుపక్కల స్థానికులు కూడా భయాందోళనకు గురయ్యారు, అవాక్కైపోయారు, షాక్ అయిపోయారు. ఏంటి వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు? ఎందుకంటే కొన్ని సంవత్సరాల పాటు రాయచోటిలో ఉంటూ ఒకళ్ళు బట్టల వ్యాపారం చేస్తున్నారు, ఒకళ్ళు చిల్లర దుకాణం నడుపుతూ ఉన్నారు. ఆ రాయచోటిలో స్థానికులతో కలిసిపోయి హ్యాపీగా జీవనం సాగిస్తూ ఉన్నారు. కానీ వీళ్ళ ప్లాన్ ఏంటి? వీళ్ళు అసలు అంతర్గతంగా ఏం జరుగుతుంది, వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వీళ్ళు డిస్కషన్స్ ఏం చేస్తూ ఉన్నారు, వీళ్ళు ఎవరితో కాంటాక్ట్లో ఉన్నారు, ఆ కాంటాక్ట్ ఉన్న పర్సన్స్తో ఏం మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా లింకులు బయటపడేసరికి ఇన్ని రోజులు రాయచోటిలో వీళ్లతో పాటు ఫ్రెండ్షిప్ చేసినటువంటి, సహవాసం చేసినటువంటి చుట్టుపక్కల వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు, ఆ ఊళ్ళో ఉన్నటువంటి గ్రామస్తులు అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. నిజంగా ఒక్కసారి వాళ్ళు షేక్ అయిపోయారు భయంతో. ఎందుకంటే వీళ్ళు ప్రతి రాష్ట్రంలో కొన్ని సంవత్సరాలు ఉంటారంట, మారు వేషంలో పేర్లు మార్చేస్తారు. ఇప్పుడు వీళ్ళిద్దరి పేర్లు అబూబకర్ సిద్దికి ఒకటి పేరు, ఇంకొకటి పేరు మహమ్మద్ అలీ. వీళ్ళిద్దరూ బ్రదర్స్గా చెప్పుకొని వ్యాపారాలు చేస్తూ ఫ్యామిలీని పెట్టుకుని ఒక రాష్ట్రంలో ఒక దగ్గర కొన్ని రోజులు, ఇంకొక సిటీలో ఇంకొన్ని రోజులు, ఇంకొన్ని సంవత్సరాలు అట్లా పేర్లు మార్చుకుంటూ ఫ్యామిలీని ఇట్లా షిఫ్ట్ చేస్తూ వీళ్ళు అంతర్గతంగా ఏం ప్లాన్ చేస్తారు? ఉగ్రవాద దాడులు, బాంబ్ బ్లాస్ట్లు. ఇది నిజంగా ఎంత ఆశ్చర్యం కలిగించే విషయం అండి. పోలీసులు ఇప్పుడు రాయచోట్లో అక్కడ స్థానిక పోలీసులు కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంటెలిజెన్స్ అధికారులు వచ్చి వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్లారుగా, వీళ్ళ ఇంట్లో తనిఖీలు చేశారు. తనిఖీలు చేస్తే వాళ్ళకి ఉగ్రవాద సాహిత్యం, ఉగ్రవాదం వైపు మరల్చే విధంగా, ఉగ్రవాదులుగా తయారు చేసే విధంగా వాళ్ళు డాక్యుమెంట్స్ కొన్ని బయటపడ్డాయి. దాంతోపాటు బాంబులు ఎట్లా తయారు చేయాలి, ఆ బాంబులు తయారు చేయడానికి ముడి సరుకు ఏం కావాలి, వేటితో బలమైనటువంటి బాంబులు తయారవుతాయి, వీటన్నింటికి సంబంధించిన సామాగ్రి కూడా వాళ్ళ ఇంట్లో దొరికింది. చూసారా, గతంలో మనం చాలా సందర్భాల్లో దాడుల గురించి విన్నాం, మనం చూసాం ప్రత్యక్షంగా. మన హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్ కావచ్చు, ఇంకొక ప్రాంతంలో కావచ్చు, అనేక మెట్రో సిటీస్లో బాంబు పేలుళ్ళు జరిగినాయి కదా. ఆ విధంగా వీళ్ళు బాంబు జనాలు రద్దీగా ఉండే ప్రాంతాల్లో బాంబు బ్లాస్టులు చేస్తూ ఉంటారు, దానికి రూపకల్పన చేస్తూ ఉంటారు. వీళ్ళకి పాకిస్తాన్ నుంచో ఇంకెక్కడి నుంచో డబ్బులు వస్తూ ఉంటాయి, నిధులు సమకూరుతూ ఉంటాయి. ఆ డబ్బులు తీసుకుని సామాగ్రి కొనుక్కొని ఈ విధంగా ఉగ్రవాద కార్యకలాపాలు నిర్వర్తిస్తూ ఉంటారు. కానీ గుట్టు చప్పుడుగా చేస్తారు, ఇంట్లోనే చేస్తారు. చేసి చాలా కామ్గా వాళ్ళు ఎక్కడ బాంబు పెట్టాలో అక్కడ పెట్టేసి ఉగ్రవాదంని ప్రేరేపిస్తూ ఉన్నారు. చాలా స్పష్టంగా పోలీసుల ఆధారాలతో సహా యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ వచ్చి ఇంటెలిజెన్స్ అధికారుల హెచ్చరికతో వాళ్ళు క్లియర్గా ఆధారాలు సంపాదించి మరి వీళ్ళ మీద నిఘా పెట్టి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎక్కడ మాట్లాడుతున్నారు, ఏంటి అన్ని డీటెయిల్స్ తీసుకొని అరెస్ట్ చేసి తమిళనాడుకి తీసుకెళ్లారు. ఇప్పుడు ఇలా చాలామంది కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం ఏంటంటే ఒక 200 మందిని ఉగ్రవాదుల్ని తయారు చేశారంట వీళ్ళు. వీళ్ళు ఉగ్రవాద కార్యకలాపాలు చేయటమే కాదు, వీళ్ళలాగా ఒక 200 మందికి వీళ్ళు క్లాసెస్ చెప్పారు, ట్రైనింగ్ ఇచ్చారు. ఏ విధంగా ఉగ్రవాద దాడులు చేయాలి, ఉగ్రవాదం వైపు ఎట్లా మరలాలి, ఉగ్రవాదం వైపు పోతే మీకు ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి, ఎవరి మాట మనం వినాలి, ఇవన్నీ కూడా వాళ్ళు కొంతమందికి ట్రైనింగ్ ఇచ్చారంట. మహారాష్ట్రలో కొన్ని రోజులు ఉన్నారు, బీహార్లో ఉన్నారు, తర్వాత కోల్కతాలో ఉన్నారు, ఇప్పుడు హైదరాబాద్లో కొన్ని రోజులు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ రాయచోట్లో కొన్నిసార్లు. వీళ్ళు బిజినెస్లు చేస్తూ ఉంటారు. వాళ్ళు బట్టల వ్యాపారం, ప్రతి ఊరికి తిరిగి బట్టలు అమ్ముతూ ఉంటారు. ఒకడేమో దుకాణం నడుపుతూ ఉంటాడు, ఒకడేమో చాయ్ బండి నడుపుతూ ఉంటాడు. ఇవన్నీ వాళ్ళు యథావిధిగా ఏ ఒక్కరికి అనుమానం రాకుండా సామాన్య ప్రజలతో పాటు వీళ్ళు కూడా కలిసిపోయి ఈ ఉగ్రవాదులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఇంట్లో గుట్టు చప్పుడుగా ఈ ప్రయత్నాల్లో వీళ్ళుంటారు. సో డెఫినెట్గా ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. వీళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి. అబూబకర్ సిద్దికీ, మహమ్మద్ అలీ వీళ్ళిద్దరూ ఇప్పుడు అరెస్ట్ అయ్యారు. వీళ్ళు ఇంకా 200 మందిని ఎక్కడెక్కడ తయారు చేశారు, ఏ సిటీలో తయారు చేశారు, ఈ డీటెయిల్స్ కూడా తీసుకుంటా ఉన్నారు. దీంతో పాటు ఇంకా వీళ్ళ లిస్ట్ ఒకసారి తీసుకుంటే 1995 నుంచి మొదలుకొని అనేక బాంబు పేలుళ్ళలో వీళ్ళు చాలా కీలకంగా వ్యవహరించారు. ఈ వార్త బయటకు వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేశంలో ఎంతమందికి వీళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు, ఏ రాష్ట్రంలో ఎంతమందిని కలిశారు, ఇవన్నీ కూడా బయటకు తీస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా పెహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాత మన దేశంలో ఏదో ఒక మరొక భయంకరమైనటువంటి దాడులు చేయడానికి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు కుట్ర పన్నుతున్నారు. ఇలాంటి స్లీపర్ సెల్స్ని మన దేశంలో ఉంటూ, మన దేశ ఫుడ్ తింటూ, మన దేశ గాలి పీలుస్తూ, మన దేశ మట్టి మీద బతుకుతూ, మన దేశంలోనే ఉన్నటువంటి ప్రజల మీద ఉగ్రవాద దాడులు జరిపి మన దేశానికి చెడ్డ పేరు తీసుకురావడానికి, మన దేశంలో ఒక భయం కల్పించడానికి ఈ విధంగా కుట్రపూరితంగా ప్రవర్తిస్తూ ఉంటారు. సో డెఫినెట్గా కేంద్ర ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి హెచ్చరికలతో పెహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్ మన మీద అక్కడ ఉన్న ఉగ్రవాదులు ఏదో రకంగా ఏదో ఒక మూలన దేశంలో, హైదరాబాద్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, కోల్కతా కావచ్చు, ఢిల్లీ కావచ్చు, పూణే కావచ్చు, ఇలా ఏ ప్రాంతంలో అయినా సరే బాంబు పేలుళ్ళు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఉగ్ర మూకలు సిద్ధంగా ఉన్నాయి. కొంతమంది స్లీపర్ సెల్స్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఉగ్రవాద సానుభూతి పరులను తయారు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి మరి ఈ విధంగా దాడులకు ఉసిగొలుపుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రస్తుతం బయటకు వస్తున్నటువంటి విషయాలు. సో డెఫినెట్గా పోలీసులు లోతుగా ఇన్వెస్టిగేట్ చేసి అసలు వాస్తవాలు కూడా ఏమై ఉన్నాయి, వీళ్ళు అసలు ఇంకా ఏమేమి ప్లాన్ చేశారు, ఎంతమందిని తయారు చేశారు, వీళ్ళ మనుషులు ఇంకెక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళందరినీ కనిపెట్టాలండి. లేదంటే వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేసేసి వదిలేస్తే వీళ్ళు ఎవరికైతే పాఠాలు నేర్పించాలో, ఎలా నేర్పించారో బాంబుల తయారీ గురించి, ఉగ్రవాద కార్యకలాపాల గురించి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. మళ్ళీ దేశానికి ప్రమాదం పొంచి ఉంది. సో డెఫినెట్గా అందరినీ అదుపులోకి తీసుకోవాలా. ఇలాంటి సంఘ వ్యతిరేక శక్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ పేచ మణచాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, మళ్ళీ బయటకు రాకుండా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది.